దేవిక గదిలోకి వచ్చిన సహదేవ్ ఆమె పక్కనే కూర్చొని మాట్లాడుతూ చెమటలు పట్టిన ఆమె ముఖాన్ని చూసి, రాణి దేవిక, మీకు ఎందుకు అంతలా చెమటలు పడుతున్నాయి? ఈ గది చల్లగానే ఉంది కదా అని అన్నాడు. ఆ ప్రశ్నకు తడబడిన దేవిక వెంటనే చెమటలు తుడుచుకుంటూ, అవునా, బహుశా ఈ గది డోర్స్ అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి కదా, అందుకేనేమో అని అంది. అయితే కిటికీ తెరవాల్సింది కదా, చల్లగాలి వస్తుంది. సరే, నేను వెళ్ళి తెరుస్తాను అని చెప్పి వెంటనే లేచి కిటికీ దగ్గరకు వెళ్ళి విండో ఓపెన్ చేయడం కోసం దానిపై చేపెట్టాడు సహదేవ్. దాంతో ఏం చేయాలో తెలియక అప్పటిదాకా తికమకలో ఉన్న దేవిక ఒక్కసారిగా, వద్దు చీఫ్, అసలే ఈ కొండగాలి చాలా చల్లగా ఉంటుంది, నాకు ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంది, నేను కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని హడావుడిగా అంది. దాంతో సహదేవ్ ఆగిపోయి చిన్నగా నవ్వి, నిజమే, ఇప్పుడు ఆ చల్లగాలి లోపలికి వస్తే నువ్వు కూడా చల్లబడిపోతావు. ఇప్పుడు నువ్వు చల్లగా ఉండటం కన్నా వేడిగా ఉండటమే బావుంటుంది అని అన్నాడు. ఆ మాటలు విని దేవిక ఉలిక్కిపడి తలెత్తి చూసింది. అతని కళ్ళలో కనిపిస్తున్న కోరిక చూడగానే అతని ఉద్దేశం స్పష్టంగా అర్థమైంది. ఇంతలో సహదేవ్ నెమ్మదిగా ఆమె దగ్గరకు వచ్చి ఎదురుగా నుంచొని తన పాకెట్లో నుండి ఒక చిన్న బాక్స్ తీసి, ఇది నీకోసం అని అన్నాడు. ఏంటి చీఫ్ ఇది అని ఆశ్చర్యంగా అడుగుతూనే దాన్ని చేతిలోకి తీసుకుని ఓపెన్ చేసింది దేవిక. దాన్ని తెరవగానే అందులో మిలమిలా మెరుస్తూ ఉన్న వజ్రాన్ని చూసి ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. కాని వెంటనే ఆమె అనుమానంగా అతని వైపు చూస్తూ, ఇప్పుడు ఇదంతా ఎందుకు అని అంది. ఎప్పుడూ ఐరన్ అలయన్స్ పనులు చూసుకుంటూ బిజీగా ఉంటావు, మనకు సరిగ్గా గడపడానికి సమయమే దొరకదు. కనీసం ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో అయినా మనకోసం సమయం తీసుకుందాం అంటూ ప్రేమగా ఆమె గడ్డం పట్టుకుని ముఖాన్ని పైకి లేపాడు సహదేవ్. ఆ మాటకు దేవిక ఏం సమాధానం చెప్పలేదు. అప్పుడు సహదేవ్ హఠాత్తుగా తన చేతిని గాల్లో ఊపాడు. వెంటనే అతని చేతిలో ఒక తాళపత్ర గ్రంథం కనిపించింది. అది చూసి దేవిక ఆశ్చర్యంతో నుదురు చిట్లించి, ఇదేమిటి చీఫ్ అని అడిగింది. అప్పుడు సహదేవ్ ఆమె భుజాలు పట్టుకొని బెడ్ దగ్గరికి నడిపించి ఆమెను కూర్చోపెట్టి అతను కూడా ఆమె పక్కనే కూర్చున్నాడు. ఆ తర్వాత తన చేతిలో ఉన్న తాళపత్ర గ్రంథాన్ని ఆమెకు ఇస్తూ, ఇందులో అరుదైన ఒక కల్టివేషన్ టెక్నిక్ గురించి రాసి ఉంది. ఈ మధ్య నేను మన లైబ్రరీకి వెళ్ళినప్పుడు అనుకోకుండా ఇది దొరికింది. నువ్వు గదిలో ఒక్కదానివే ఉండి విసిగిపోయి ఉంటావు కదా, ఈ టెక్నిక్స్ ప్రాక్టీస్ చేస్తే నీకు కూడా బావుంటుంది అని ప్రశాంతంగా చెప్పాడు. ఐరన్ ఈవిల్ అలయన్స్ హెడ్ క్వార్టర్స్లో ఉన్న లైబ్రరీ బిల్డింగ్లో ఐరన్ అలయన్స్కు చెందిన అన్ని రహస్యాలను భద్రపరుస్తారు. బయట ప్రపంచానికి మాత్రం అది పుస్తకాలను స్టోర్ చేసే ఒక లైబ్రరీలా కనబడుతుంది. అందులోకి కేవలం అలయన్స్ మాస్టర్కి మాత్రమే ప్రవేశం ఉంటుంది. మిగతా వాళ్ళు ఎవరూ అందులో అడుగు పెట్టడానికి వీల్లేదు. అందుకే సహదేవ్ మాత్రమే అప్పుడప్పుడు ఆ లైబ్రరీలోకి వెళ్ళి ఎక్కువగా పుస్తకాలు చదువుతూ ఉంటాడు. సహదేవ్ ఇచ్చిన ఆ తాళపత్ర గ్రంథాన్ని చూసి thank you అని చెప్పి దానిని తన దిండు పక్కనే పెట్టింది దేవిక. భార్యాభర్తల మధ్య thanks ఏంటి? అది నీకు నచ్చింది కదా, అదే చాలు, దేవిక జుట్టును మెల్లగా సవరిస్తూ అన్నాడు సహదేవ్. ఆ మాటకు దేవిక సమాధానం చెప్పలేదు. అతను తన పురుషత్వాన్ని కోల్పోయి ఆ విషయం బయటపడకుండా ఉండడం కోసం ఎప్పుడూ లైబ్రరీలో పుస్తకాలతో గడుపుతూ ఉంటాడని ఆమెకు బాగా తెలుసు. ఆమె సహదేవ్ను పెళ్లి చేసుకుని వచ్చినప్పట్నుండి ఎప్పుడూ ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్ళింది లేదు. ఇంకా చెప్పాలంటే ఆ హెడ్ క్వార్టర్స్లోనే ఆమె జీవితం మొత్తం గడిచిపోతుంది. కాని ఐరన్ అలయన్స్కు రాణిగా ఉన్న ఆమె కూడా తన బాధ్యతలను ఎప్పుడూ విస్మరించలేదు. తన భర్త తనకు దూరంగా ఉన్నా కూడా ఇంతవరకు ఎవరూ ఆమెను కించపరిచే ధైర్యం కూడా చేయలేదు. కాని ఆమె కూడా ఒక స్త్రీ కావడంతో సహదేవులో ఎక్కడో ఒక భయం వెంటాడుతూ ఉంటుంది. అందంగా ఉన్న దేవిక ఎవరితోనైనా ప్రేమలో పడుతుందని, అప్పుడు ఆమె దృష్టి మారితే ఐరన్ అలయన్స్ నాశనమైపోతుందని సహదేవ్ ఎక్కువగా ఆలోచిస్తూ ఉండేవాడు. అందుకే ఆమె దృష్టి మరో మగవాడిపైకి వెళ్లకుండా ఆమెకు గిఫ్టులిచ్చి ప్రేమతోనే తన దగ్గర ఉంచుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. ఆ విషయాలన్నీ దేవిక కూడా గమనిస్తుంది. ఆమెకు కూడా అతని ప్రయత్నం అర్థమవుతుంది. నిజం చెప్పాలంటే ఇప్పటివరకు దేవికకు కూడా మరో మొగాడిపై ఆలోచన రాలేదు. కాని అనుకోకుండా సాగర్ పెట్టిన ముద్దు ఆమెలో నిద్రపోతున్న స్త్రీ సహజత్వాన్ని తట్టిలేపుతుంది. అప్పుడు సహదేవ్ మళ్లీ ఆమెతో మాట్లాడుతూ, నీకు ఒక విషయం చెప్పాలి. ఈ పుట్టినరోజుకు మనకు అభినందనలు తెలపడం కోసం ఇండియన్ ఆల్కెమీ ఆర్గనైజేషన్తో పాటు మిరియడ్ ఇమేజ్ సెక్టార్ కూడా వాళ్ళ మనుషులను పంపించారు. ఆ మాట వినగానే దేవిక ఆశ్చర్యపోతూ, ఏంటి మిరియడ్ ఇమేజ్ సెక్టార్ ఇంకా ఆల్కమీ ఆర్గనైజేషన్ వాళ్ళ వాళ్ళు కూడా మనుషుల్ని పంపించారా? వాళ్ళు ఎప్పుడూ మనకు సపోర్ట్ చేయరు కదా, మరి ఇంత హఠాత్తుగా ఇదంతా ఎందుకు చేశారు అని అడిగింది. ఆ ప్రశ్నకు సహదేవ్ తలాడిస్తూ, నువ్వు ఆశ్చర్యపోవడంలో అర్థముంది. నిజానికి ఆ సీక్రెట్ కింగ్డమ్ వాళ్ళు మన మూడింటిని కలిపి ఇవిల్ సెక్టార్స్ అని పిలుస్తారు. అందుకే వాళ్ళు మనకు వ్యతిరేకంగా సైన్యాన్ని సిద్ధం చేయాలనుకుంటున్నారు. దానికోసమే వాళ్ళు లాంగ్వేజీ అకాడమీని స్థాపించారు. ఈ మధ్యకాలంలో ఆ అకాడమీ బలం కూడా బాగా పెరిగింది. సీక్రెట్ కింగ్డమ్లోని టాప్ టెన్ సెక్టార్స్ వాళ్ళంతా ఈ లాంగ్వేజీ అకాడమీ ద్వారా వచ్చిన స్టూడెంట్స్ని తమ సైన్యంగా తీసుకునే అవకాశం ఉంది అని చెప్పాడు. ఆ మాటలు చెప్తున్నప్పుడు అతని ముఖంలో ఆందోళన స్పష్టంగా కనిపించింది. అప్పుడు దేవిక మాట్లాడుతూ, ఆ టాప్ టెన్ సెక్టార్స్ ఎప్పుడూ ఎక్కువగా ఒంటరిగా నిలబడాలని ప్రయత్నిస్తూ ఉంటాయి. తమకు తామే నీతిమంతులమని భావిస్తూ ఉంటారు. పురాతన కాలంలో వాళ్ళు కనీసం మన షూస్ మోయడానికి కూడా అర్హత లేని వాళ్ళు అని అంది. ఆ మాటలు చెప్తున్నప్పుడు సీక్రెట్ కింగ్డంలోని టాప్ టెన్ సెక్టార్స్పై ఆమె కళ్ళలో అసహ్యం కనిపించింది. సీక్రెట్ కింగ్డంలోని టాప్ టెన్ సెక్టార్స్ అన్నీ మనల్ని ఎలాగైనా వదిలించుకోవాలని చూస్తున్నాయి. కానీ మనమేమో ఒకరితో ఒకరే గొడవ పడుతూ ఒకరిని ఒకరు చంపుకోవడానికి చూస్తున్నాము. ఇది మన సెక్టార్స్కి మంచిది కాదు. కాబట్టి నా ఉద్దేశం ప్రకారం మన ఇవిల్ సెక్టార్స్ అన్నీ ఒకటిగా కలిస్తే మంచిది. ఒకరికొకరు సహాయం చేసుకోవాల్సి ఉంటుంది అని అన్నాడు సహదేవ్. ఆ మాటలకు దేవిక ఆలోచిస్తూ ఉండిపోయింది. అప్పుడు సహదేవ్, వాళ్ళు ఈ పుట్టినరోజుకి ఏం కానుకలు పంపించారో నువ్వు ఊహించగలవా అని అన్నాడు. ఏదైనా విచిత్ర వస్తువులు లేదా బంగారం లేదా ఇంకేదైనా నిధి అయ్యుంటుంది అంది దేవిక. నిజానికి ఆమె ఆ విషయంపై పెద్దగా దృష్టి పెట్టలేదు. కావాలనే సహదేవ్ తనతో మాట్లాడుతూ తన మూడ్ని మార్చడానికి ట్రై చేస్తున్నాడని అనుకుంది. కాని ఆమె మనసంతా రూమ్కి అవతలివైపు కిటికీకి వేలాడుతున్న సాగర్ పైనే ఉంది. కాదు, నువ్వు తప్పుగా ఊహించావు. వాళ్ళు నాకు స్పిరిట్ గ్యాదరింగ్ అనే మానసిక కల్టివేషన్ టెక్నిక్ గురించిన బుక్స్ పంపించారు అని అన్నాడు సహదేవ్. ఆ మాట వినగానే దేవిక ఆశ్చర్యంతో నోరు తెరిచి, ఏంటి మీరు చెప్పేది నిజమా? Alchemy organisation myriad image sector మనకు ఆ టెక్నిక్ను చెప్పేశాయా అని అడిగింది. ఆమె ఆశ్చర్యం చూసి సహదేవ్ చిన్నగా నవ్వి అవును అన్నట్లు తల ఊపాడు. అదే నిజమైతే వాళ్ళు మనతో కలిసి పోవడానికి చాలా పెద్ద పెట్టుబడి పెట్టడానికి సిద్ధమయ్యారు అని దేవిక ఆలోచిస్తూ అంది. మరోవైపు కిటికీ బయట వేలాడుతూ ఉన్న సాగర్ కూడా ఆ మాటలు విని షాక్ అయ్యాడు. స్పిరిట్ గ్యాదరింగ్ టెక్నిక్ను కనిపెట్టమని దేవిక తనను లాంగ్వేజీ అకాడమీకి పంపించింది. కాని ఈలోగానే వీళ్లకు ఆ టెక్నిక్ గురించిన బుక్స్ ఎవరు పంపించారు అని అనుకున్నాడు సాగర్. ఇంతలో లోపల ఉన్న సహదేవ్ పెద్దగా నవ్వి, వాళ్ళు మనతో సంబంధాలు కలుపుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి ఇది మంచి విషయం. మనం ఈ టెక్నిక్ని సంపాదించడానికి చాలా కష్టపడ్డాం, కానీ మన వల్ల కాలేదు. ఇప్పుడు వాళ్లే స్వయంగా దానిని పంపించారు. నిజానికి ఈ టెక్నిక్ చాలా విలువైనది. పురాణాల ప్రకారం ఈ స్పిరిట్ గ్యాదరింగ్ హార్ట్ టెక్నిక్ని ప్రాక్టీస్ చేయగలిగితే మనం ఈ నింగి నేలను ఏకం చేసే శక్తిని పొందుతాము. ఏ మెడిసినల్ పిల్స్ ఇవ్వలేని పవర్ మనలో ప్రవేశిస్తుంది. అలాంటప్పుడు ఇక మనకు వేరే సైన్యంతో అవసరమేముంటుంది? అందుకే ఆ టెక్నిక్స్లో ఉన్న ఒక చిన్న టెక్నిక్ను ప్రాక్టీస్ చేయడం కోసమే నీకు ఆ తాళపత్ర గ్రంథమిచ్చాను అని చెప్పాడు.
అంటే మీరిందాకిచ్చిన తాళపత్ర గ్రంథం అదేనా అని అడిగింది దేవిక. అవునన్నట్లు తల ఊపాడు సహదేవ్. అప్పుడు దేవిక కొంచెం ఆశ్చర్యపోతూ, చీఫ్, మీరు ఇలా ఎందుకు చేస్తున్నారో తెలుసుకోవచ్చా అని అడిగింది. అంత విలువైన స్పిరిట్ గ్యాదరింగ్ టెక్నిక్ను తన భర్త తనను నమ్మి ఇవ్వడం ఆమెకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. అప్పుడు సహదేవ్ నవ్వుతూ, ఎందుకంటే మన ఐరన్ అలయన్స్కి నువ్వే రాణివి. అలయన్స్ గురించి నువ్వు చాలా బాగా ఆలోచిస్తావు. అందుకే ఇది నీకవసరం. అలాగే నేను కూడా ఈ టెక్నిక్స్ గురించి చదువుతున్నాను. వీటితో పాటు వాళ్ళు పంపిన మిగతా పుస్తకాలు కూడా చదివాను. అన్నిటిలో కల్టివేషన్ పద్ధతులు ఒకేలా ఉన్నాయి. కాబట్టి వాటి గురించి మరింత ఎక్కువగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈలోగా నువ్వు కూడా ఏదైనా ఒక టెక్నిక్ ప్రాక్టీస్ చేస్తే మనకు అర్థం చేసుకోవడం ఈజీ అవుతుంది. నువ్వు కూడా గదిలో ఒంటరిగా ఉండి బోర్ ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉండదు అని చెప్పి వెంటనే అక్కడి నుంచి లేచి ఆమె తలపై చేయి వేసి నిమిరి, ఇక నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను బయటకు వెళ్ళగానే దేవిక ఊపిరి పీల్చుకుంటూ ఒక్కసారిగా తన శ్వాసను బయటకు వదిలిపెట్టింది. అప్పటి వరకు టెన్షన్తో ఉన్న ఆమె కొంచెం శాంతించింది. దాంతో వెంటనే లేచి వెళ్ళి గబగబా డోర్ లాక్ చేసి ఆ తర్వాత కిటికీ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేసి, సాగర్ లోపలికి రా అని పిలిచింది. అప్పటికే బయట చలిలో ఉన్న సాగర్ పెదవులు ఆ చలిగాలికి వణికిపోతున్నాయి. అతను మెల్లగా కిటికీలో నుండి గదిలోకి వచ్చాడు. అతన్ని చూసిన దేవిక కంగారు పడుతూ, ఇక నువ్వు ఇక్కడి నుండి త్వరగా వెళ్ళి వేడివేడిగా అల్లం పులుసు చేయించుకొని తాగు. అప్పుడే నీ శరీరం మళ్లీ సాధారణ స్థితికి చేరుతుంది అని చెప్పింది. మరోవైపు బయటకు వెళ్ళిన తన భర్త మళ్లీ తిరిగి వస్తాడేమోనని ఆమె మనసులో కంగారుగా ఉంది. అదే జరిగితే అతను వాళ్ళిద్దర్నీ అక్కడికక్కడే చంపి పడేస్తాడు. ఆమె భయాన్ని అర్థం చేసుకున్న సాగర్ పెదాలపై చిన్న చిరునవ్వు కనిపించింది. అయినా ఏం మాట్లాడకుండా, సరే అయితే ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి వెంటనే ఆ గది నుండి బయటకు వెళ్ళిపోయాడు. దాంతో దేవిక ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంది. తర్వాత రోజు ఉదయాన్నే దేవిక మరియు సహదేవ్ తమ ఐరన్ అలయన్స్ మెంబర్స్తో కలిసి హెడ్ క్వార్టర్స్లో సమావేశమయ్యారు. ముందు రోజే సహదేవ్ పుట్టినరోజు పూర్తయినా కూడా అతనికి శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చిన జనం హడావుడి మాత్రం తగ్గలేదు. చాలామంది గెస్ట్లు ఇంకా హెడ్ క్వార్టర్స్లోనే ఉన్నారు. దేవిక, సహదేవ్ ఇద్దరూ పక్కపక్కనే కూర్చొని తమ ఎదురుగా ఉన్న మెంబర్స్ వైపు చూస్తున్నారు. సాగర్ కూడా ఐరన్ అలయన్స్ రాయబారి హోదాలో వాళ్ళ పక్కనే ఉన్న మరో చైర్లో కూర్చొని ఉన్నాడు. సాగర్ ఆ హాల్లో ఉన్న వాళ్ళందర్నీ కళ్ళతోనే గమనిస్తూ ఉన్నాడు. నలుగురు యువరాజులు, ఇద్దరు చక్రవర్తులు, ఒక కింగ్ మాత్రమే అక్కడ ఉన్నారు. ఉండవలసిన ముగ్గురు చక్రవర్తుల్లో అలయన్స్ చక్రవర్తి అక్కడ కనిపించలేదు. గురువుగారు ఈరోజు కూడా తన అలయన్స్కు కనిపించాలని అనుకోలేదా? అలయన్స్ చక్రవర్తి గురించి మనసులోనే అనుకున్నాడు సాగర్.
ఇంతలో హఠాత్తుగా ఐరన్ అలయన్స్ అంబాసిడర్, మీరు నిన్న హెడ్ క్వార్టర్స్కి ఎందుకు రాలేదు అంటూ సహదేవ్ గొంతు కంగుమంటూ వినిపించింది. అతని మాటల్లో సాగర్పై నింద వేసినట్లు అనిపించింది. ఆ మాటలు వినగానే అందరి చూపు సాగర్పై పడింది. ముఖ్యంగా వాళ్ళలో సాగర్ని అసహ్యించుకునే వాళ్ళందరూ అతని సమాధానం కోసం ఎదురుచూశారు. ఐరన్ అలయన్స్లో ఉన్న అందరూ తమ హోదాలను దక్కించుకోవడం కోసం చాలా కష్టపడ్డారు. కానీ ఎలాంటి కష్టం చేయకుండానే, ఏ ఎక్స్పీరియన్స్ లేకుండానే సాగర్ అంబాసిడర్ హోదాలో అక్కడ కూర్చుని ఉండడం అక్కడి వాళ్ళలో చాలా మందికి నచ్చలేదు. అందుకే వాళ్ళు సాగర్ చేసింది పెద్ద తప్పుగా చూస్తున్నారు. కానీ అదృష్టం కొద్దీ సాగర్కి దేవిక సపోర్ట్ చేసిందని వాళ్ళందరికీ అర్థమైంది. అందుకే ఎవరూ నోరు తెరిచి మాట్లాడే సాహసం చేయలేకపోతున్నారు. సహదేవ్ ప్రశ్నకు సాగర్ ఏం సమాధానం చెప్పకముందే సహదేవ్ తన పక్కనే ఉన్న దేవికతో, రాణి దేవిక, ఈ సాగర్ ఇంకా ఫ్లయింగ్ వారియర్ స్టేజ్లోనే ఉన్నాడని అనిపిస్తుంది. ఈ పదవికి అతను ఇంకా చిన్నవాడు. కాబట్టి అతని గురించి మనం మళ్ళీ ఒకసారి ఆలోచించడం మంచిదేమో అని అన్నాడు. చీఫ్, మీరు ఎప్పుడూ ఒక విషయం చెప్పేవారు, మనిషిలో సంకల్పం ఉండాలి, అప్పుడు అనుభవం లేకపోయినా అతను తప్పకుండా రాణిస్తాడని. అదే లక్షణం సాగర్లో ఉంది. అతను చాలా రోజుల క్రితం అత్యంత ధైర్యంగా మిరియడ్ ఇమేజ్ సెక్టార్ వాళ్ళ నుండి మన యువరాణులను రక్షించాడు. అంతేకాకుండా అలయన్స్ చక్రవర్తి దగ్గర శిష్యరికం కూడా చేశాడు. ఖచ్చితంగా ఇతను భవిష్యత్తులో మన ఐరన్ అలయన్స్ను మరింత ముందుకు నడిపిస్తాడని నేను నమ్ముతున్నాను అని చెప్తూ చిరునవ్వుతో సాగర్ వైపు చూసింది. సాగర్ అలయన్స్ అంబాసిడర్ పదవికి తగినవాడని సహదేవ్ ఒప్పుకుంటాడా? సాగర్పై దేవిక చూపిస్తున్న స్పెషల్ ఇంట్రెస్ట్ ఏ పరిస్థితులకు దారి తీయబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.